ప్రజలకు ఓ హెచ్చరిక. బంగారు బాలయ్య బసవతారకం ఈవెంట్ పేరిట అశ్విన్ అట్లూరి అనే వ్యక్తి నా పేరును మరియు Basavatarakam Indo American cancer hospital పేరును అనుమతి లేకుండా ఉపయోగిస్తూ ఈ కార్యక్రమాన్ని విరాళాల సేకరణ కోసం నిర్వహిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను స్పష్టంగా ఓ విషయాన్ని తెలియజేయదలుచుకున్నాను. ఈ ఈవెంట్కు నా అనుమతి లేదు. హాస్పిటల్ ట్రస్ట్ బోర్డు తరపున ఎటువంటి అధికారిక ఆమోదం కూడా లేదు. కాబట్టి నా విజ్ఞప్తి ఏమిటంటే, దయచేసి ఈ రకమైన అనధికార తప్పుదారి పట్టించే కార్యక్రమాల పట్ల అప్రమత్తంగా ఉండండి. basavatarakam hospital తరపున జరిగే అన్ని అధికారిక కార్యక్రమాలు, విరాళాల అభ్యర్థనలు కేవలం ధృవీకరించబడిన పారదర్శకరమైన మాధ్యమాల ద్వారానే నిర్వహించబడతాయి. మోసపూరిత ప్రకటనలు, కార్యక్రమాలను నమ్మి మోసపోవద్దు. ఇట్లు మీ నందమూరి బాలకృష్ణ. ఇది నందమూరి బాలకృష్ణ గారు తన ఫేస్బుక్ పేజీలో చేసిన పోస్ట్లోని సారాంశం. బాలయ్య గారు తన పోస్ట్లో ప్రస్తావించిన అశ్విన్ అట్లూరి ఎవరో కాదు, ఈయనే. అమెరికాలోనే రెండు దశాబ్దాలుగా ఉంటూ అక్కడే దాదాపుగా సెటిల్ అయిపోయిన వ్యక్తి ఈ అశ్విన్ అట్లూరి. ఇక మిగిలిన విషయాల్లోకి వెళ్లే ముందుగా ఒక్కసారి ఈ ఫోటోలను చూడండి. అతడు మోసగాడు అంటూ పరోక్షంగా బాలయ్య గారు చెప్తూ వస్తున్న ఇదే అశ్విన్ అట్లూరితో ఇదే నందమూరి బాలకృష్ణ గారు అత్యంత సన్నిహితంగా దిగిన ఫోటోలు ఇవి. ఒకటి కాదు, రెండు కాదు, వేరు వేరు సందర్భాల్లో. ఇంకా చెప్పాలంటే బాలయ్య గారు అమెరికాకు వెళ్ళిన ప్రతిసారి ఈ అశ్విన్ అట్లూరి అనే ఎన్ఆర్ఐ బాలయ్య గారిని తప్పకుండా కలుస్తూ ఉంటారు. సరదాగా కాసేపు మాట్లాడుతూ ఉంటారు. కొన్ని కార్యక్రమాల్లో అయితే బాలయ్యతో పాటుగా ఈ అశ్విన్ అట్లూరి అనే ఎన్ఆర్ఐ కూడా పాల్గొన్నారు. బాలయ్య గారితోనే కాదుండై లోకేష్ గారితో కూడా ఈ అశ్విన్ అట్లూరి గారు చాలా చాలా క్లోజ్గా ఫోటోలను దిగారు. nara lokesh గారి యువగళం పాదయాత్రలో పాల్గొని మరీ ఎన్ఆర్ఐల తరపున సంఘీభావం తెలిపిన వ్యక్తి ఈ అశ్విన్ అట్లూరి. అంతేకాదు, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇదే అశ్విన్ అట్లూరి ఒకటికి రెండు సార్లు మంత్రి హోదాలో ఉన్న లోకేష్ గారిని కూడా కలవటం జరిగింది. ఈ మామ అల్లులతోనే కాదుండై chandrababu గారితో అయితే ఎంత క్లోజ్గా ఆయన ఫోటోలను దిగారో ఒక్కసారి ఈ ఫోటోను చూస్తే మీకే అర్థమైపోతుంది. మనబోటి వాళ్ళు బాబు గారిని దూరంగా ఉండి చూడటమే గగనం. కాస్త గట్టిగా ప్రయత్నిస్తే ఏ పార్టీ మీటింగ్లోనో, ఏదైనా పథకం ప్రారంభోత్సవంలోనో, మహానాడు సభల్లోనో chandrababu గారిని కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటోలను దిగ్గలమేమో. కానీ ఈ రేంజ్లో బాబు గారిని హత్తుకొని, కాదు కాదు బాబుగారే స్వయంగా హత్తుకుని మరీ ఫోటోలను తీయించుకోవటం అనేది చాలా చాలా అరుదు కదా. ఈ అరుదైన అవకాశం, అదృష్టం ఈ అశ్విన్ అట్లూరి అనే ఎన్ఆర్ఐకే దక్కింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కాదు, అంతకు ముందు కూడా చాలాసార్లు chandrababu గారిని ఈ అశ్విన్ అట్లూరి అనే ఎన్ఆర్ఐ కలవటం జరిగింది. ఓ రకంగా చెప్పుకోవాలంటే ఏకంగా chandrababu గారి వద్దకే ఈ అశ్విన్ అట్లూరి అనే ఎన్ఆర్ఐకు డైరెక్ట్ యాక్సెస్ ఉన్నట్టే లెక్క. బాబు గారితోనూ, బాలయ్య గారితోనూ, లోకేష్ గారితోనూ ఇంత సన్నిహితంగా ఫోటోలను దిగారంటే ఈ అశ్విన్ అట్లూరి అనే వ్యక్తి ఎవరు అన్నది వీళ్ళకు బాగా తెలిసి ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు కదా.
బాలయ్య గారితోనే కాదుండై నందమూరి కుటుంబ సభ్యులతోనూ క్లోజ్ రిలేషన్స్ను మెయింటైన్ చేస్తూ వస్తున్న ఎన్ఆర్ఐ అశ్విన్ అట్లూరితో బాలయ్యకు ఎక్కడ చెడింది? నిజంగానే బాలయ్య పేరును చెప్పుకుని ఈ ఎన్ఆర్ఐ డబ్బులను వసూలు చేస్తున్నారా? బసవతారకం ఆసుపత్రి పేరును చెప్పుకుని మరీ ఈయన అక్రమంగా విరాళాలను సేకరిస్తున్నారా? ఇంతగా రాసుకుని పూసుకుని మరీ ఫోటోలు దిగిన వీరి మధ్య అసలు ఏం జరిగింది? అసలు ఎవరి ఎన్ఆర్ఐ అశ్విన్ అట్లూరి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి అన్న వివరాలకు వెళ్తే కొన్ని విస్తుపోయే నిజాలు తెలియటం ఖాయం. మన తెలుగు జనాలు, అందులోనూ మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే తమతో పాటే కొన్ని రకాల అలవాట్లను తీసుకెళ్తూ ఉంటారు. విదేశాల్లో సెటిల్ అయినా సరే ఆంధ్ర రాజకీయాల పట్ల ఆసక్తిని చూపిస్తూ తమ అభిమాన పార్టీ గెలవాలని అహర్నిశలు పాటుపడుతూ ఉంటారు. విదేశాల్లో ఉంటూనే పార్టీల జెండాలను పట్టుకుని ర్యాలీలు కూడా చేస్తూ ఉంటారు. అగ్రరాజ్యం అమెరికాలో లెక్కలేనన్ని సార్లు ఇలాంటి సంఘటనలు జరిగాయి. మరీ ముఖ్యంగా అమెరికాలో టీడీపీ అభిమానుల కోలాహలం ఎక్కువగా ఉంటుంది. పార్టీ కార్యక్రమాల విషయాల్లోనే కాదు, బాలయ్య గారి నుంచి కొత్త సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు అమెరికాలో ఉండే ఆ హంగామాయే వేరుగా ఉంటుంది. అలా అగ్రరాజ్యంలో బాలయ్య సినిమాలకు కానీ, టీడీపీ కార్యక్రమాలకు కానీ, chandrababu గారి పుట్టినరోజున కానీ, బాలయ్య గారి పుట్టినరోజున కానీ, సీనియర్ ntr గారి జయంతులకు వర్ధంతులకు కానీ అమెరికా ఎన్ఆర్ఐలో హాట్ టాపిక్గా మారేంత రేంజ్లో హంగామా చేసే వ్యక్తుల్లో ఒకరే ఈ అశ్విన్ అట్లూరి. ఏపీలో పుట్టి పెరిగి ఇరవై ఐదేళ్ల క్రితమే అమెరికాకు వెళ్ళిపోయి అక్కడే ఉద్యోగం చేస్తూ దాదాపుగా అక్కడే సెటిల్ అయిపోయిన ఈ అశ్విన్ అట్లూరికి సీనియర్ ntr గారంటే పిచ్చి. పెద్దాయన సీనియర్ ntr గారికి ఈ అశ్విన్ అట్లూరి గారు వీరాభిమాని. అంతేకాదుంటే తెలుగుదేశం పార్టీ అన్నా బాలయ్య గారన్నా కూడా అదే రకమైన అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. అమెరికాలోని అట్లాంటాలో నివసిస్తూ ఉండే ఆయన తానాలో కూడా యాక్టివ్ మెంబర్గా పనిచేశారు. సాధారణంగా ఎన్ఆర్ఐ సంఘాల్లో యాక్టివ్గా ఉంటూ ఆ సంఘాల్లో కీలక పదవుల్లోకి వెళ్ళిన తర్వాత రాజకీయ నాయకులతో పరిచయాలు పెంచుకొని వీలుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఏపీ రాజకీయాల్లోకి వచ్చేందుకు ప్రయత్నించిన ఎన్ఆర్ఐలు చాలామంది ఉన్నారు. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారి పొలిటికల్ జర్నీ కూడా అలాగే సాగింది కూడా. కానీ అశ్విన్ అట్లూరి గారి రూటు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా సాగింది. ఎన్ఆర్ఐ సంఘాలతో సంబంధమే లేకుండా తానే సొంతంగా కార్యక్రమాలను చేపట్టేవారు. ntr అనే పేరుతో ఓ వెబ్సైట్కు రూపకల్పన చేశారు. ఆ వెబ్సైట్కు సీఈఓగా పనిచేస్తూ నందమూరి హీరోల గురించిన వార్తలను, విశ్లేషణలను, సినిమాల వివరాలను ఇస్తూ నందమూరి అభిమానుల దృష్టిలో పడ్డారు. ఆ తర్వాత వాళ్ళు వీళ్ల ద్వారా బాలయ్యను కూడా కలిసి తన గురించి చెప్పుకొని పరిచయాలను కూడా పెంచుకున్నారు. ఈ అశ్విన్ అట్లూరి గారిలో కొన్ని అరుదైన టాలెంట్లు కూడా ఉన్నాయి. ఆయన పాటలను రాయగలరు. అలాగని అవి సినిమా పాటలు కాదు, పక్కాగా పొలిటికల్ పాటలు. ప్రజెంట్ పొలిటికల్ ట్రెండ్ను బట్టి ప్రత్యర్థి పార్టీని తూర్పారబడుతూ పాటను రాయమంటే ఆయన అవలీలగా రాసేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో జగన్ గారిపై, ఆయన పార్టీపై ట్రోల్స్ చేస్తూ విమర్శిస్తూ కుప్పలు తెప్పలుగా పాటలను రాశారు. సింగర్స్తో పాటలను పాడించి మరీ స్వయంగా వాటికి చిత్రీకరించి యూట్యూబ్లో పెట్టి పార్టీలోనూ తన ఇమేజ్ను పెంచుకున్నారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో chandrababu గారు ఓటమి పాలైన తర్వాత నుంచే ఈ అశ్విన్ అట్లూరి గారు పొలిటికల్గా కాస్త యాక్టివ్ అయ్యారు. అంతకు ముందు నుంచి కూడా రాజకీయంగా టీడీపీ కోసం పనిచేశారో లేదో కానీ ఆయన ఫేస్బుక్ ఖాతాను చెక్ చేస్తే ఆయన రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచే టీడీపీ కోసం వర్క్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. అలాగే పోస్టులు కూడా ఉన్నాయి.
Chandrababu గారికి హార్డ్ కోర్ అభిమానిగా ఆయన పోస్టులు కనిపిస్తాయి. అమరావతి రాజధాని కోసం అమెరికాలోనే ఉంటూ పోరాడారు. చాలామంది ఎన్ఆర్ఐల సపోర్ట్ను కూడగట్టుకుని వారి నుంచి విరాళాలను సేకరించి ఏకంగా ఎనిమిది లక్షల రూపాయల వరకు అమరావతి ఐక్య కార్యాచరణ సమితికి అందజేశారు. అంతేకాదు, అమరావతి ఉద్యమ గీతాలు ఆలపించే కళాకారులకు అదనంగా మరో లక్ష రూపాయల విరాళం కూడా ఇచ్చారు. ఆ టైంలోనే chandrababu గారిని కలిసి ఆయన చేతుల మీదుగానే ఆ విరాళాన్ని అమరావతి పరిరక్షణ సమితి నేతలకు ఇప్పించారు. ఆ తర్వాత నుంచి జగన్ సర్కారును విమర్శిస్తూ ఆయన విధానాలను తూర్పారబడుతూ కలం పట్టుకుని పాటలను రాసి యూట్యూబ్లో ఆ వీడియోలను పోస్ట్ చేస్తూ టీడీపీ నాయకుల కంట్లో పడ్డారు. అమెరికాలో టీడీపీకి సంబంధించిన ఏ కార్యక్రమం జరిగినా సరే ఆయన ప్రత్యక్షమయ్యేవారు. మెజార్టీ కార్యక్రమాలను ఈయనే నిర్వహించేవారు కూడా. పరిటాల శ్రీరామ్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే టీడీ జనార్దన్ గారి వరకు, నారా రోహిత్ గారి నుంచి మొదలు పెడితే నందమూరి బాలకృష్ణ గారి సోదరుడు నందమూరి రామకృష్ణ గారి వరకు, chandrababu, balayya, Lokesh గారులతో సహా ఎవరు అమెరికాకు వచ్చినా సరే ఈ అశ్విన్ అట్లూరి ప్రత్యక్షమయ్యేవారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారితోనూ ఈయన ఫోటోలను దిగ్గలిగారంటే ఏ రేంజ్లో ఆయన ఎదిగారో అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి మొదలు పెడితే రజనీకాంత్ గారి వరకు కూడా బడా బడా హీరోలను కూడా నేరుగా కలిసేంత ఇన్ఫ్లుయెన్స్ను ఆయన సంపాదించుకున్నారు. అలాగని ఆయనది నటన అని చెప్పడం నా ఉద్దేశం కాదు. తెలుగుదేశం పార్టీ కోసం ఆయన చాలా చాలా సిన్సియర్గా పనిచేశారు. సొంత డబ్బులను ఖర్చు పెట్టి మరీ పార్టీ కోసం పనిచేశారు. ఒకటికి నాలుగైదు సార్లు ఏపీకి వచ్చి మరీ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. చాలామంది ఎన్ఆర్ఐల మద్దతును కూడగట్టుకుని పార్టీ కోసం ఓ ఎన్ఆర్ఐగా ఏం చేయగలరో అన్నీ చేశారు. ఎన్నికల సమయంలో ఆంధ్రాలోనే ఉండి మరీ పార్టీ గెలుపు కోసం పనిచేశారు. ఎన్నికల్లో టీడీపీ గెలిచిన తర్వాత స్వయంగా వెళ్లి మరీ chandrababu గారిని, లోకేష్ గారిని అభినందించారు. ఇక సీనియర్ ntr గారి సినీ వజ్రోత్సవ కార్యక్రమాలను కూడా ఈయన దగ్గరుండి మరీ నిర్వహించారు. అప్పట్లో హైదరాబాద్ వేదికగా భారీ స్థాయిలో ntr శత జయంతి ఉత్సవాలు జరిగాయి కదా, ఆ ఉత్సవాల నిర్వాహకుల్లో కూడా ఈయన ఒకరు. ntr గారి గురించి ఒకటికి మూడు పుస్తకాలను రాసి మరీ వాటిని బాలయ్య గారితోనే ఓపెన్ చేయించారు. సీనియర్ ntr గారు నటించిన అడవి రాముడు సినిమాకు టెక్నికల్ హంగులను పులిమి మరీ ఫోర్ కేలో రెడీ చేయించి రెండేళ్ల క్రితం అమెరికాలో రీ రిలీజ్ చేయించారు. పెద్ద ఆయన సీనియర్ ntr గారికి హార్డ్ కోర్ అభిమానిగా తెలుగుదేశం పార్టీ జనాలకు, బాలయ్య గారికి, బాలయ్య అభిమాన సంఘాల నేతలకు బాగా తెలిసిన ఈ అశ్విన్ అట్లూరి గారి గురించి సడన్గా బాలయ్య గారు అలా పోస్ట్ పెట్టేసరికి టీడీపీ నేతలకు కూడా మైండ్ బ్లాక్ అయిన పరిస్థితి. బాలయ్య గారి ఫేస్బుక్ పోస్ట్ను బట్టి చూస్తే బంగారు బాలయ్య బసవతారకం ఈవెంట్ అనే పేరుతో ఓ కార్యక్రమాన్ని అమెరికాలోని ఈ అశ్విన్ అట్లూరి నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారనుకుంటా. బసవతారకం ఆసుపత్రి కోసమంటూ విరాళాలను కూడా ఆయన సేకరిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ విషయం బాలయ్య దాకా చేరడంతో అది కాస్త రచ్చకు కారణమైంది. నిజానికి బాలయ్య గారి స్వయంగా అమెరికాకు వెళ్ళి మరీ ఎన్నోసార్లు తమ ఆసుపత్రి కోసం ఎన్ఆర్ఐల నుంచి విరాళాలను సేకరించారు. ఇప్పటికీ కూడా అదే ఆనవాయితీ కొనసాగుతోంది. కానీ ఆయన ప్రమేయం లేకుండా ఆయన పేరును, ఆసుపత్రి పేరును వాడుకోవడంతో బాలయ్య గారికి ఆగ్రహం తన్నుకొచ్చింది. అదే సమయంలో అసలు అశ్విన్ అట్లూరి అనే వ్యక్తి చాలా మంచివారని, విరాళాల పేరుతో మోసం చేసే వ్యక్తి కానే కాదని, బాలయ్యకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారంటూ మరికొందరు ఎన్ఆర్ఐలు రియాక్ట్ అవుతున్నారు. మేము కొంత డబ్బును సేకరించి బసవతారకం ఆసుపత్రికి విరాళంగా ఇద్దామని అనుకున్నాము. బాలయ్య గారిని అమెరికాకు పిలిచి ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ డబ్బును ఇద్దామని అనుకున్నాము.
బాలయ్య గారితో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించేందుకు అశ్విన్ అట్లూరి గారిని కాంటాక్ట్ అయ్యాము, అంతే తప్పితే ఈ కార్యక్రమానికి ఆయనకు ఏమాత్రం సంబంధం లేదు. పూర్తిగా ఇది ఫేక్ న్యూస్. ఇప్పటికైతే ఎవరి వద్ద నుంచి డబ్బులను మేము విరాళాలుగా తీసుకోలేదు అంటూ బంగారు బాలయ్య బసవతారకం ఈవెంట్ నిర్వాహకుల నుంచి ఓ వీడియో మెసేజ్ కూడా రావడం గమనార్హం. చూడాలి మరి ఈ కాంట్రవర్సీ ఇంతటితో ఆగిపోతుందా లేక ఇంకాస్త రచ్చకు దారి తీస్తుందా లేదా అన్నది. ఇదండి బాలయ్య పేరును వాడుకొని డబ్బులు వసూలు చేస్తున్న ఘటనకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.